Telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని telangana శాసనమండలిలో మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు మర్యాదపూర్వకంగా కలిశారు. పెండింగ్లో ఉన్న తమ బిల్లులను ప్రభుత్వం త్వరగా విడుదల చేసేందుకు సహాయం చేయాలని వారు గుత్తా సుఖేందర్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు.
Telangana శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని telangana శాసన మండలిలో మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు మర్యాదపూర్వకంగా కలిశారు. పెండింగ్లో ఉన్న తమ బిల్లులను ప్రభుత్వం త్వరగా విడుదల చేసేందుకు సహాయం చేయాలని వారు గుత్తా సుఖేందర్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా శాసన మండలి చైర్మన్ వారి సమస్యలు తెలుసుకొని సానుకూలంగా స్పందించారు. వెంటనే రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్కతో ఫోన్ ద్వారా మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన ఊరు మన బడి కాంట్రాక్టర్లు పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరారు. అలాగే లేఖను రాసి కూడా డిప్యూటీ సీఎంకి పంపించారు. మన ఊరు మన బడి పనులు చేసిన వారు చిన్న కాంట్రాక్టర్లు అని, వారి బిల్లులు రాకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వివరించారు.